హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవుడన్న వేరు దేశమందున లేడు, దేవుడనగ తనదు దేహమందే. దేవుడన్న వేరు దేశమందున లేడు, దేవుడనగ తనదు దేహమందే. పాపమనగ వేరు పరదేశమున లేదు, పాపమనగ వేరు పరదేశమున లేదు, తాను చేయు పనుల తగిలియుండు. పాపమనగ వేరు పరదేశమున లేదు, తాను చేయు పనుల తగిలియుండు.
భావము: దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవః సనాతనః త్యజేదజ్ఞానమాలిన్యం సోహం భావేన పూజయేత్. మానవ దేహమే దేవాలయం. అందులో జీవుడే ఆత్మ. గుణాల రూపంలో ఉన్న అజ్ఞాన మాలిన్యం అంతా వదిలేసి అదే నేనై ఉన్నాను అనే భావనతో ఉంటే అదే నేను అనే గుర్తింపు వస్తుంది. సోహం భావనతో పూజ చేయడమే పుణ్యం. మిగిలినది ఏదైనా పాపమే. పుణ్యపాపాలు మన భావనలోనూ మనోవాక్కాయాలతో చేసే కర్మలలోనే ఉన్నాయి. ఇది తెలుసుకుని త్రికరణములు దైవం వైపు మరల్చి త్రికరణ శుద్ధి ద్వారా నీలో ఉన్న దైవాన్ని తెలుసుకో అని స్వామి ఉపదేశిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.